హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను అండి. ఈరోజు వీడియో వచ్చేసి సామర్లకోట భీమేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. దర్శనానికి వెళ్తున్నాము. అక్కడ ఒక అక్కకి తెలిసిన వాళ్ళు ఉంటే 100 రూపాయల దర్శనానికి పంపించేశారనమాట. ఒక 10 నిమిషాల్లో అయిపోయింది దర్శనం. వీడియో స్వామివారిని గర్భగుడిలో తీయకూడదు అనేసి పక్క నుంచి బయటకు వచ్చేసి దారి నుంచి కనిపిస్తే తీసాను అనమాట స్వామివారిని. ఇంకా తర్వాత అమ్మవారి దర్శనం కూడా చేసుకుని మేము అభిషేకానికి అని చెప్పి బయటకు వెళ్ళాము. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ లోపల ఎలో లేదనమాట. అమ్మవారి ఫోటో గూగుల్ నుంచి తీసుకున్నాను. ఇంకా తర్వాత స్వామివారికి అభిషేకానికి నీళ్ళు పోద్దారని చెప్పి వెనక్కి వెళ్ళిపోయాము. మేమైతే 11 బిందెలు వేసాము స్వామివారికి. అస్సలు ఖాళీ లేదు, ఫోన్ కూడా నీటిలో పడిచేస్తారని చెప్పి వీడియో తీయలేదు. ఆ 11 బిందెలు పోయడానికి ఒక గంట అలా పట్టేసింది. ఇంకా వాటర్ వేయడం అయిపోయిన తర్వాత దీపాలు పెట్టుకున్నాం. ఆ తర్వాత పంతులు గారికి దీపదానం ఇచ్చేసి ఇక్కడ ఇంకా తర్వాత భోజనానికని వెళ్ళాము. ఇవన్నీ లైన్లో ఖాళీ లేదు అసలు, అందుకని మా వదిన వేరే చోటుకి తీసుకుని వెళ్ళింది. చాలామంది బయట పెడుతున్నారని తెలియక గంటలు గంటలు వెయిట్ చేస్తున్నారు లోపల. మేమైతే బయట చేసాము. ఆ తర్వాత మాండవ్యనారాయణ గుడికి వెళ్ళాము దగ్గరలోనే. ఈ గోడల మీద విగ్రహాలు ఎవరెవరా అని అలా చూసాము. అన్నీ ఏం తెలియలేదు, ఒకటి తెలిసింది. ఆ తర్వాత ఇక్కడ కూడా దీపాలు పెట్టుకుని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ స్వామివారు అలాగే మహాలక్ష్మి అమ్మవారు. ఇక్కడ గుడి అయితే బాగుంటుంది ప్రశాంతంగానే. చాలాసేపు ఇక్కడే కూర్చున్నాము, టైం ఉంది కదా అని చెప్పి. 1 అయింది అంతే అప్పటికి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము సామర్లకోట భీమేశ్వర స్వామి టెంపుల్కి వచ్చిన ప్రతిసారి ఈ గుడికి వస్తాము. మేము విగ్రహాలు చూస్తుంటే పిల్లలతో కలిసి ఆడుకుంటుంది మా వదినే. ఇంకా తర్వాత బయలుదేరిపోయాము. ఇక్కడ బ్రిడ్జ్ ఉంటుంది, ఆ బ్రిడ్జ్ నుంచి నడుస్తూ అలా వీడియో తీశాను. మాకైతే హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది ఇంటికి ఇక్కడికి. Thanks for watching.